మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నామండి. దేవుని మహాకృప చేత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక దైవ వర్తమానాలను ప్రతిరోజు మీకు అందించడం జరుగుతుంది. ఈ భారభరితమైన పరిచర్యలో మేము కొన్నిసార్లు ప్రతిరోజు అందించలేక ఎలాగో 7 దినాల్లో ఇంచుమించు 5 రోజులు దేవాలయాల పనులు, వాటి పరిచర్యలు, స్వస్థతశాలలు, కుటుంబ ఆశీర్వాద కూడికలు వంటివి కార్యక్రమాలు మా మందిరాల్లో జరుగుతున్నాయి కనుక మందిరాల్లో అందించే వర్తమానాలు కూడా అనుదిన మన్నాగా అందించడం జరుగుతుంది. గుర్తిస్తారని మేము నమ్ముచున్నాం. అలాగే ఎన్ని కార్యక్రమాలు చేసినా, ఎన్ని వాక్యాలు అందించినా సబ్స్క్రైబర్స్ మట్టుకు పెరగటం లేదు. లైక్స్, అంతకంటే ఎక్కువగా వ్యూస్. ఈ కాలంలో దేవుని సువార్త విస్తారంగా ఉందేమో, చాలామంది వాక్యాలు వినడం కూడా మానేస్తున్నారు. మరి అది మీ వ్యక్తిగతం, నేను దాన్ని అనడానికి కూడా సరిపోను. కానీ దేవుని వాక్యం రెండంచులు గల ఖడ్గం. దేవుని వాక్యము మనం చదవడం వల్ల దేవుని యొక్క మనసు ఏంటో మనం తెలుసుకుంటాం. దేవుని వాక్యం వినడం వల్ల దేవుని మనస్సును మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి దేనికి ఎంతెంత సమయం ఇస్తున్నామో దేవుని వాక్యానికి వినుటకును చదువుటకు కూడా సమయం కేటాయించవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం. ఈ పూట 105వ కీర్తనలు 17వ వచనం కానించి మనం చదువుకుంటే, వారికంటే ముందుగా ఆయన ఒకరిని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను, వారు సంకెళ్ళ చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే కీర్తనాకారుడు ఒక్క పదములో యోసేపు యొక్క బాధను, అనుభవాన్ని, యోసేపు పట్ల దేవుడి పరిశోధనని, యోసేపు పట్ల దేవుని అభివృద్ధిని ఈ ఒక్క వచనము లేదా 2-3 వచనాల్లోనే యోసేపు యొక్క జీవితాన్ని మన ముందు పెట్టాడు. యాకోబు కుమారుడైన యోసేపు గోత్రకర్తలలో ఒకడుగా, అతడు ఫలించడి కొమ్మగా పిలువబడుతున్నప్పటికీ ఈ యోసేపు జీవితంలో మనం ఒకసారి ఆగి ఆలోచించగలిగే అతని జీవితం మన కంటికి కనబడుతుంది. ఒక్క నిమిషంలో యాకోబు జీవితాన్ని గురించి ఏంటో చెప్పండి అని అంటే ఏముందండి, అమ్మనా కోల్పోయాడు, అన్నదమ్ములా ప్రేమించడం మానేశారు, ప్రేమించేవారు రక్త సంబంధులు మోసం చేశారు, అతన్ని ఒక ఐగుప్తునికి అమ్మేస్తే అతడు వెళ్ళి ఫరోకి అమ్మివేస్తే ఆ పోతీఫర్ ఇంట్లో అతడు ఉంటూ పోతీఫర్ భార్య కూడా అతని సౌందర్యాన్ని మోహించి పాపము చేయడానికి అవకాశం ఇచ్చిన పాపాన్ని మట్టిగా తన జీవితంలోనికి రానివ్వనని చెప్పి ప్రతిష్టత కలిగిన ఈ వ్యక్తి దేవుని కొరకు నిలబడడం వల్ల చెరసాల సంకెళ్ళు, ఇనుపు బంధకాలు, అవమానాలు, కన్నీళ్లు తప్ప యోసేపు జీవితంలో చెప్పుకోవడానికి ఏమీ లేదు అనుకుంటున్న సమయంలో ఫరోకి కల రావడం, ఆ కల భావాన్ని ఫరో యొక్క పానదాయకుడు పలానా యోసేపు వలన దేవుని ఆత్మ గలవాడని పరిచయం చేయడం, ఆ పరిచయం యోసేపుని ఇంకా ఉన్నతమైన స్థితిలోనికి తీసుకురావడానికి ప్రభు కృప చూపించి ఆ కలను దాని భావాలను వివరింపచేసి, ఇగో రానున్న 7 సంవత్సరాలు విస్తారమైన పంట పండుతుంది, ఈ 7 సంవత్సరాల తరువాత కఠినమైన కరువు వస్తుంది, రాజా జాగ్రత్త, ఇది యెహోవా మీకు ఇచ్చిన దర్శనం అన్నప్పుడు అతని పట్ల ఫరో ఏ ఏ విషయాలు చేశాడో దాని కింద వచనాలు మనకు వివరించాడు. 3 అనుభవాలు చెప్తున్నాడు 21వ వచనం కానించి. ఇష్ట ప్రకారము అతడు తన అధిపతులను నేలుటకును, తన పెద్దలకు బుద్ధి చెప్పుటకును, తన ఇంటికి యజమానిగాను తన యావదాస్తి మీద అధికారిగాను అతన్ని నియమించెను. 21, 22 వచనాల్లో దేవుడు అతని కంట తన పెద్దలకు బుద్ధి చెప్పుటకు. చాలాసార్లు పెద్దలే వచ్చి యోసేపు నువ్వు చేసిన పనేంటి, పోతీఫర్ భార్యతో నువ్వు అలా చేయడం తప్పని పెద్దలు వచ్చి బుద్ధి చెప్పారంట. చెరసాల్లో ఉన్నప్పుడు బుద్ధి చెప్పారంట. వీడు ఎలాంటి వాడై ఉంటాడులే, ఎక్కడికి పోతాయి వీడి బుద్ధులు అంటూ ఎత్తుపొడిచే మాటలు అతడు తన జీవితంలో నిస్సహాయ స్థితిలో అన్నదమ్ములే నన్ను ఇలా చేశారు, ఇక వీళ్ళు అంటంలో తప్పేముంది అనుకుంటూ యోసేపు జీవితాన్ని, ఆ అయోమయ సుదీర్ఘ పరిస్థితిని తిట్టేవారిని తిట్టనివ్వంటూ తన జీవితంలో ఆహ్వానించిన ఆ అవమానాలు, ఆ కన్నీళ్లను అన్నపానంగా దిగమింగుతున్న దినాల్లో పెద్దలు చెప్తున్న ప్రతి మాట అది బుద్ధిగా చెప్తున్నామని, బుద్ధి తెచ్చుకోమని చెప్తున్నామని పెద్దలకి యోసేపే బుద్ధి చెప్పేటట్లుగా ఫరో అతన్ని నియమించాడు. రెండవది, ఏ ఇంటిలో అయితే తనకు అవమానం కలిగిందో, ఏ పోతీఫర్ ఇంటిలో అయితే ఇతడు దాసుడు కాబట్టి అవమానించారో, పోతీఫర్కి మనసున్న దాన్ని బయటకు చెప్పుకోలేక తన భార్య వల్ల కృంగిపోయాడో, అదే ఇంటికి కూడా అతన్ని అధికారిగా నియమించాడు. అక్కడితో ఆపేలేదండి, పెద్దలకు బుద్ధి చెప్పాడంట, అలాగే ఇంటికి యజమానుడిగా చేశాడంట. తన యావదాస్తి మీద అధికారిగా, యావదాస్తికి అధికారిగా మార్చాడంట. ఈరోజు ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడి వాగ్దానాన్ని మీకు నాకు ఇస్తూ, యోసేపు వలె నీ జీవితంలో తండ్రికి దూరమై, అన్నదమ్ములకు దూరమై, అయిన వారే కాదని త్రోసివేస్తూ, కన్నీళ్ళే అన్నపానములుగా మింగుతూ, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా స్థితి అయిపోయింది, నేను ఇంకా నా దిక్కుమాలిన బతికి అనుకుంటూ, దైవ దర్శనమున్నా, దేవుని ప్రణాళిక ఉన్నా, దేవుని కోసం బ్రతకాలనే నీ మనసులో నువ్వు నిర్ణయించుకున్న ఆ దృఢ సంకల్పం ఏదైతే ఉందో అది ఎప్పటికీ చెక్కు చెదరదు. అది నిన్ను నిలబెట్టేదే కానీ నిన్ను కృంగదీసేది కాదు. ప్రభువు పైన నువ్వు ఆనుకున్న ఆ ఆనుబాటు ఏదైతే ఉందో అది నిన్ను ఆశీర్వాదకరంగానే మారుస్తుంది తప్ప నిన్ను కృంగదీసేది కాదు. నీ తల ఎత్తుతుందే తప్ప వంచేది కాదు. కొన్ని పరిస్థితుల్లో, కొన్ని అయోమయ ఇబ్బందుల్లో తల దించినట్టే ఉంటుంది. Let me tell one thing, ఒక విషయాన్ని చెప్తాను, గమనించండి. ఒక పర్యాయంలో సింహం కూడా 2 అడుగులు వెనక్కేస్తుందంటే భయపడినట్లు కాదు. సింహం 2 అడుగులు వెనక్కేస్తుంటే అయిపోయిందిరా దాని బతుకు అనుకోమాకండి. సింహం 2 అడుగులు వెనక్కేసేది ముందుకు వెళ్ళడానికే. మన జీవితంలో శ్రమలు వచ్చేది ఆశీర్వాదం కొరకే. దైవజనులు ముంగుమూరి దేవదాసయ్య గారు, కీడు వచ్చిందంటే కీడు వెనకాల మేలు వస్తుంది, కీడు చాటున క్రీస్తు దాచిన మేలు నువ్వు ఎరగకుందువా అన్నారు. కష్టము వెనకాలే సుఖం, కన్నీళ్ళు వెనకాలే నీ జీవితంలో ఆనందాన్ని నువ్వు చూస్తావు. కన్నీళ్ళే వద్దనుకుంటే ఆనందం కూడా రాదుగా.
యోసేపు జీవితంలో ప్రభు కొరకు నిలబడ్డాడు. కన్నీళ్ళు వచ్చినాయి, బాధ వచ్చింది, అన్నపానములు సైతము కూడా కన్నీళ్ళ వల్ల దిగమింగాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఎవరు విడిచినా విడవక ఆ దేవుడి మీద ఆనుకున్నాడు. ఆ దేవుడే ఫరో చేత అన్యజనులు నియమించుకొని యోసేపుకు తనకు రావాల్సిన అధికారాన్ని, ఆధిపత్యాన్ని, అజమాయిషిని సమస్తమును మూటకట్టి అప్పగించినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు కృంగిపోతూ ఈ మాటలు వింటున్నావేమో, నా దేవుడు నిన్ను బలపరుస్తున్నట్లు ఈ మాటలను మనసులో పెట్టుకొని నిరీక్షణ గలవాడే ఎదురు చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా నీకు నాకు ఆశీర్వాదం అవడానికి ఆయన ఎన్ని అవమానాలు, కొరడా దెబ్బలు, ఆయన శిలువ యాగం, ఉమ్మివేయుట, వస్త్రములు చీట్లు వేయుట, ఆయనను హేళన చేసిన, కొట్టిన నీ కొరకు నా కొరకే. ఎందుకో తెలుసా? ఆయన బహుమానం ఇవ్వాలనుకున్నాడు. ఆ బహుమానానికి ముందు మనం చేసిన పనులకు శిక్ష అనుభవించాడు. శిక్ష అనుభవించిన తర్వాత నిర్దోషి అని తెలుసుకుని మనకి రావాల్సిన అధికారాన్ని, ఆధిక్యతను ఇస్తూ మనం తన కుమారుడిగా, వారసుడిగా నిలబెట్టుకున్నాడు. యోసేపు విషయంలో దేవుడు ఏదైతే ఉంచాడో యేసుక్రీస్తు ద్వారా కూడా మనకు అదే కార్యాలు చేయబోతున్నాడు కనుక ప్రభునందు విశ్వసిద్దాం, కలిసి ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరణాత.